సర్లే కానీ
ఇదే పెట్టేద్దామా? కొంచెం టర్నింగ్ దగ్గర పెట్టేద్దాం టర్నింగ్ దగ్గర పెట్టేద్దాం.
తిప్పేద్దాం బ్రో. మళ్ళీ ఎందుకురా తిరుక్కున్నాము.
ఇక్కడ ఇక్కడ సార్, ఇలా వచ్చేయండి సార్, మేము తీసుకు
కొంచెం వచ్చేయండి సార్.
ఇదిగో పట్టుకో ఆడియో.
తా, తా, తా.
తర్వాత ఈరోజు ఎప్పుడు కూడా మాకు ఆనవాయితీ వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకొని వెళ్ళటం. దానికోసం అని చెప్పేసి నేను అనౌన్స్మెంట్ అయిన తర్వాత ఫస్ట్ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చాం. ఏదైతే ఈరోజు ప్రజలంతా కూడా ఒక మంచి తీర్పును కూడా ఈరోజు ఇవ్వటం జరిగింది. ఈరోజు ఐదు సంవత్సరాలు రాక్షస పాలనలో, ఒక సైకో పాలనలో ఈరోజు రాష్ట్రాన్ని ఫస్ట్ పట్టించారు. ఎన్నో మాటలు మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది చాలా మాటలు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో కూడా చాలా మాటలు మాట్లాడారు. దీనికి అన్నిటికీ నిదర్శనం ప్రజలు కూడా ఓపిక సహనంతో ఉండి వాళ్ళు ఒక మంచి రిజల్ట్ ఇవ్వటం జరిగింది. తప్పకుండా కూడా ఎక్కడైతే ఆగిన అభివృద్ధిని మళ్ళీ కూడా కంటిన్యూ చేస్తాం. తప్పకుండా తిరుపతిలో కూడా ప్రసాదాలు కూడా ఇదివరకు మాదిరి లేదు. అవన్నీ కూడా ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి దాన్ని కూడా రెక్టిఫై చేసే విధంగా ముందుకు తీసుకెళ్లే విధంగా చేస్తామని ప్రజలను కూడా ఎక్కడైతే ఈరోజు అనేక ఇబ్బందులతో ఉన్నారో దాన్ని అన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేసి ఒక మంచి పరిపాలన, సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఇదివరకు కూడా చూశారు. అది మళ్ళా కూడా కంటిన్యూ అవుద్దని చెప్పి నేను తెలియజేస్తాను. అది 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 బాబు గారు చూస్తారో దాన్ని దాన్ని ఎట్లా చేయాలో
సీనియర్ నాయకులుగా.
చూద్దాం. అది ఇంకా రేపు రోజుల్లో తెలుస్తుంది.
ఓకే.